రైతు బంధుపై Telangana ప్రభుత్వం కీలక నోటీస్. ఆ 16 లక్షలు తిరిగి ఇవ్వాలని ఓ రైతుకు ఆదేశాలు. వ్యవసాయేతర భూమిపై తీసుకున్న రైతు బంధు నిధులను వెనక్కి ఇవ్వాలని నోటీసులు. మేడ్చల్ జిల్లా పోచారం గ్రామ రైతు యాదగిరి రెడ్డికి నోటీసులు. వ్యవసాయేతర భూములకు రైతు బంధు తీసుకున్న లబ్ధిదారుల నుంచి రికవరీ యత్నం. రైతు బంధుకు సంబంధించి Telangana ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేసింది. వ్యవసాయేతర భూమిపై తీసుకున్న రైతు బంధు నిధులను వెనక్కి ఇవ్వాలని ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం రైతు యాదగిరి రెడ్డికి నోటీసులు జారీ చేసింది. వెంచర్లపై రైతు బంధు తీసుకున్నందున ఆ మొత్తం రికవరీకి ఆదేశాలు ఇచ్చింది. అతను తీసుకున్న 16 లక్షల రూపాయలు తిరిగి చెల్లించాలని నోటీసుల్లో పేర్కొంది. యాదగిరి రెడ్డి గతంలో 33 ఎకరాల భూమిని ప్లాట్లుగా చేసి విక్రయించినట్లుగా గుర్తించింది. ప్లాట్లుగా విక్రయించిన ఆ భూమిపై రైతు బంధు పేరిట అతను 16 లక్షల రూపాయలు పొందినట్లు ప్రభుత్వం గుర్తించింది.
Advika pet and vet medicals pet lovers అందరికీ గొప్ప శుభవార్త. మన పెట్స్ కి కావాల్సిన అన్ని రకాల food, accessories, general health checkup, vaccination, grooming, day కేర్లతో పాటు ఎమర్జెన్సీ అండ్ క్రిటికల్ మొదలగు సేవలు అన్నీ ఒకే చోట. Advika pet and vet medicals, Jawahar colony, road number 8, Gopalpur, Hanamkonda.
వ్యవసాయేతర భూములకు రైతు బంధు తీసుకున్న లబ్ధిదారుల నుంచి కూడా రికవరీకి చర్యలు ప్రభుత్వం ప్రారంభించనుంది.